Hello friends, welcome to Kanchi Silk Centre. మాది షాప్ లొకేటెడ్ ఉంది హైదరాబాద్లో మదీనా దగ్గర. మదీనాలో స్ట్రేట్ వచ్చిన Pathergathi, పత్తర్గట్టిలో మస్జిద్ వస్తుంది. మస్జిద్లో యూటర్న్ తీసుకుంటే లెఫ్ట్లో కమాన్ ఉంది. కమాన్లో లెఫ్ట్ తీసుకుంటే లెఫ్ట్లో కొంచెం పక్కన Kanchi silk centre shop ఉంది. మాది షాప్ 40 years old shop ఉంది. మాది ఫోర్ ఫాదర్స్ బిజినెస్లో షాప్ ఉంది. నీకు ఈ రోజు కలెక్షన్ తీసుకున్న దసరా కలెక్షన్ కొత్త సరుకు తీసుకువచ్చిన. రేట్ మాత్రం రీజనబుల్ రేట్ ఉంది. రేట్ స్టార్టింగ్ ఫ్రమ్ 150 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. నుంచి స్టార్టింగ్ 200, 250, 1000 రూపాయల దగ్గర ఈ వీడియోలో సరుకు చూపిస్తున్నా నీకు. So starting price butter chiffon ఉంది. బటర్ షిఫాన్, బర్ఫీ షిఫాన్ రేట్ ఉంది మాత్రం 150 నుంచి స్టార్ట్ ఉంది. విత్ బ్లౌజ్, విత్ పళ్ళు ఉంది, కొంగు ఉంది. చూడండి సార్, 6.5 మీటర్ చీర ఉంది, 630 కట్ ఉంది విత్ బ్లౌజ్. చూడండి సార్, సారీ క్వాలిటీ చూడు, ప్యూర్ షిఫాన్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 150 రూపాయలు ఓన్లీ. దీనిలో డిజైన్స్, కలర్స్ చాలా ఉంది. చూడు సార్, 50 డిజైన్స్ ఉంది. 8 8 కలర్స్ పీస్ సెట్ వస్తుంది. షాకింగ్ ప్రైస్ ఉంది సార్, 150 రూపాయలు ఓన్లీ. మిల్ సరుకు ఉంది, మిల్ సరుకు, లోకల్ కాదు, మిల్ సరుకు ఉంది. ఇట్లా డిజైన్స్ వస్తుంది, 50 డిజైన్స్ ఉంది. మా దగ్గర only wholesale shop, only wholesale customer reach చేయాలి. మాకు బిజినెస్ స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్ ఫ్రమ్ 3000 రూపీస్ నుంచి స్టార్ట్ చేయాలి. 5000 నుంచి కొరియర్ సర్వీస్ ఉంది, ట్రాన్స్పోర్ట్ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉంది కస్టమర్కి. All over India facility, courier facility available ఉంది. స్టార్టింగ్ బిజినెస్ చేయాలి, 3000 రూపీస్ నుంచి స్టార్ట్ చేయాలి బిజినెస్. నెక్స్ట్ ఐటమ్ సాటిన్ పట్టా. ఎన్నో 100 డిజైన్స్ అవైలబుల్ ఉంది. 10 పీస్ సెట్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 270 రూపాయలు ఓన్లీ, 270 రూపీస్. 6.5 6, 630 కట్ ఉంది. ఎలిగెంట్ ఐటమ్, ఎక్స్క్లూజివ్ ఐటమ్. చూడండి, బ్లౌజ్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, హెవీ బట్ట ఉంది, లక్ష్మీపతి బట్ట ఉంది, వెయిట్లెస్ బట్ట విత్ సాటిన్ బార్డర్, పెద్ద బార్డర్ ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది. డిజైనర్ డిజైనర్ పీస్ వస్తుంది నీకు. 100 డిజైన్స్ ఉంది. ఈచ్ బండల్కి 10 పీస్ సెట్ వస్తుంది సార్, 10 పీస్. ఇది కొంగు, ఇట్లా డిజైన్స్ వస్తుంది. వీడియోలో టైం లేదు, ఇట్లా నీకు షార్ట్లో చూపినా నీకు. చూడండి, ఎవ్రీ బండల్కి 10 పీస్ సెట్ వస్తుంది. వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్ వస్తుంది. Exclusive catalogue item. Rate మాత్రం ఓన్లీ 270 రూపీస్, 270 రూపాయలు only. Item digital linen brasso. ఇట్లా లెనిన్ చీర ఉంది విత్ చెక్స్, పట్టు చెక్స్ ఉంది. చూడండి, డిజిటల్ ప్రింట్.
చూడండి సార్, ఇది కొంగు వస్తుంది డిజిటల్ ప్రింట్లో, 10 పీస్ సెట్ వస్తుంది. Heavy quality, guaranteed quality, challenging price, shocking price కస్టమర్కి. ఓన్లీ Kanchi silk centre కస్టమర్కి షాకింగ్ ప్రైస్ ఇస్తా నీకు. ఇది బ్లౌజ్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 299 రూపీస్. 8 8 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా డిజైన్స్, కలర్ చార్ట్ ఇట్లా వస్తుంది. వేరే వేరే డిజైన్స్, కేటలాగ్ ఐటమ్. ఇట్లా 8 పీస్ సెట్ వస్తుంది. రేట్ మాత్రం 299 సార్. ఆర్గన్జా పట్టు ఇట్లా చూడండి, బనారస్ బార్డర్ ఉంది. 6 to 1 feet border ఉంది. కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఆర్గన్జా బట్ట ఉంది, ఫ్యాన్సీ బట్ట ఉంది. ఇట్లా కలర్ చార్ట్ ఉంది, 8 పీస్ కలర్ చార్ట్ ఉంది. ఇట్లా చూడండి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. సూపర్ రన్నింగ్ ఐటమ్ ఉంది. ఇట్లా season wise running item, rate wise running item ఉంది. చూడండి, ఇట్లా పళ్ళు వస్తుంది. ఇట్లా మొత్తం చీర, 8 పీస్ కలర్ చార్ట్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 290 రూపీస్, 290 రూపాయలు only sir, 290. Next item magical crush item, Dasara special item, కొత్త సరుకు వచ్చిన. ఇట్లా చూడు, ఫ్యాన్సీ రకాలు ఉంది. ఇట్లా కొంగు వస్తుంది, హెవీ బ్రోకెట్ కొంగు. ఇట్లా క్రష్ చూడండి, ఇది ఇట్లా బార్డర్ 8 ఇంచ్ బార్డర్ ఉంది. ఇది ఫుల్ బ్రోకెట్ బూటా ఉంది, పైన చిన్న బార్డర్ ఉంది. Fancy item, catalogue piece, pouch packing, 5 to 6 piece set. ఇట్లా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. కలర్ చూడు, ఎక్స్క్లూజివ్ కలర్ రేంజ్ ఉంది. ఇట్లా green, pink, pink, dark pink, gold, olive green ఇట్లా వస్తుంది. రేట్ ఓన్లీ 850, 850 రూపాయలు ఓన్లీ సార్, 850 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ నందిని సిల్క్, కొత్త సరుకు వచ్చిన విత్ ఆరీ వర్క్. చూడండి, ఆరీ వర్క్, కలంకారీ బార్డర్ ఉంది. ఎక్స్క్లూజివ్ రేంజ్ ఐటమ్ ఉంది, లకా లక్ ఐటమ్ ఉంది. ఇట్లా హెవీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇట్లా కొంగు కూడా ఆరీ వర్క్ ఉంది. చూడండి, కలర్స్ మ్యాజికల్ కలర్స్ ఉంది. చూడండి, ఎక్స్క్లూజివ్ రేంజ్ ఉంది, దసరా స్పెషల్ రేంజ్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 850 రూపాయలు, 850 rupees only. With బూటా బార్డర్, పళ్ళు, కలర్ చార్ట్ చూడండి, 6 పీస్ రేంజ్ కలర్ చార్ట్ ఉంది.
రేట్ మాత్రం only 850 rupees. Next item Padmavati silk or Padmavati పట్టు చూడండి. చూడండి, ఇట్లా రిచ్ కొంగు విత్ టసల్స్. చూడండి, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. 8 పీస్ కలర్ చార్ట్ వస్తుంది, 8 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా బ్లౌజ్ వస్తుంది విత్ బూటా బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. రేట్ ఉంది సార్, షాకింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్లో ఎవరు లేదు ఇక్కడ ఇది రేట్. చూడండి, 12 పీస్ సెట్ వస్తుంది. రేట్ ఉంది ఎక్స్క్లూజివ్ షాకింగ్ ప్రైస్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 550 రూపీస్ ఓన్లీ, 550 రూపాయలు ఓన్లీ. ఎన్నో డిజైన్స్ ఉంది, 8 డిజైన్స్ ఉంది. ఎవ్రీ డిజైన్స్ కి 12 12 పీస్ సెట్ వస్తుంది. Rate only 550 rupees only sir. Next item Sharmili silk with thread work ఉంది, కాశ్మీరీ వర్క్. ఎట్లా చూడండి, విత్ టసల్స్ విత్ బార్డర్ ఉంది. ఎక్స్క్లూజివ్ రేంజ్ లో బార్డర్ ఉంది. 6 పీస్ సెట్ వస్తుంది విత్ బూటా ఉంది. చీరకి ఫుల్ బూటా బార్డర్ ఉంది. బట్ట చూడండి, ఫ్యాన్సీ రేంజ్ ఉంది. ఇట్లా బ్లౌజ్ వస్తుంది, separate blouse with 6 colours, with 6 piece colour set. Rate మాత్రం only 730 rupees. For order purpose కింద మా స్క్రీన్లో నంబర్ వస్తుంది. వాట్సాప్ వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది for order replacing. Next item tulip Sharmili silk. ఇది పళ్ళు ఉంది, డిజిటల్ పళ్ళు. బట్ట చూడండి, ఇట్లా ఫ్యాన్సీ బట్ట ఉంది. 2 సైడ్ సిల్వర్ బార్డర్ ఉంది. ఎక్స్క్లూజివ్ రేంజ్ ఆఫ్ కలర్స్ ఉంది. 630 కట్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది చూడండి, 1 మీటర్ బ్లౌజ్. ఇది ఆఫర్ ప్రైస్, షాకింగ్ ప్రైస్ ఉంది. విత్ ఇది కలర్ చార్ట్, డిజైన్స్ కూడా చాలా ఉంది. 8 పీస్ సెట్ వస్తుంది. రేట్ మాత్రం ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు only sir. Next item Lakshmipathi print, heavy fancy item ఉంది. హెవీ బట్ట ఉంది, గ్యారంటీ బట్ట ఉంది. 630 కట్ ఉంది. ఇట్లా ప్రింట్ క్వాలిటీ చూడండి, బట్ట క్వాలిటీ చూడండి. ఇది కొంగు ఉంది. Heavy print quality, heavy quality బట్ట క్వాలిటీ ఉంది. 630 కట్ ఉంది.
8 8 పీస్ కలర్ చార్ట్ ఉంది, క్యాటలాగ్ ఐటమ్ ఉంది. ఇందులో ఇంకా ఒకటి డిజైన్స్ వస్తుంది సార్. చూడండి, హెవీ ఐటమ్, ప్రింట్ క్వాలిటీ చూడండి. ఇది blouse
మొత్తం silver zari.
With silver zari emboss ఉంది. ఇది పళ్ళు ఉంది. యాక్చువల్ ఇదిగా మార్కెట్ ప్రైస్ ఉంది 650 రూపాయలు. మా దగ్గర offer price, Dasara offer price ఉంది. Rate only shocking price 399 rupees. ఇది కలర్ చార్ట్ ఉంది చూడండి, 8 పీస్ కలర్ చార్ట్, లిమిటెడ్ stock ఉంది. తొందరగా ఆర్డర్ చేయాలి. షాప్కి విజిట్, మాది కస్టమర్కి రిక్వెస్ట్ ఉంది, షాప్కి విజిట్ చేయాలి ఒక ప్రాక్టికల్. ఇంకా ప్రైస్ ఉంది ₹399. ఫర్ ఆర్డర్ పర్పస్కి కింద స్క్రీన్లో నంబర్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ బనారస్లో హెవీ క్రష్ ఉంది, ప్యూర్ బ్రోకెట్ ఉంది, heavy crush item, new item ఉంది. దసరాకి 7 స్టార్ ఐటమ్ ఉంది. చూడండి క్వాలిటీ చూడండి, పళ్ళు చూడండి. ఇది చూడండి పళ్ళు, కాపర్ పళ్ళు ఎంబోజ్ ఉంది చూడు, జరీ ఉంది మొత్తం, బనారస్ ఐటమ్ ఉంది, విత్ డిజిటల్ ప్రింట్ ఉంది.
ఇది డబ్బా ఎక్కడ ఉంది?
రేట్ కూడా షాకింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్కి 950 రూపాయలు ఉంది రేట్ ఇది. మా దగ్గర షాకింగ్ ప్రైస్ ఇస్తా నీకు. 1 మీటర్ బ్లౌజ్ ఉంది చూడండి, 8 పీస్ సెట్ వస్తుంది నీకు.
అది ఇదేమో అది ఇదేమో.
8 పీస్ సెట్ వస్తుంది. Rate only 599 rupees. Limited stock available ఉంది. ఇట్లా ప్యాకింగ్ వస్తుంది, ఇట్లా బాక్స్, ఇట్లా pouch packing. 599 rate only. Next item Dharmavaram పట్టు ఉంది, విత్ సాఫ్టీ మీనా టిష్యూ ఉంది. చూడండి డిజైన్ రేంజ్ చూడండి, బార్డర్ మీనా బార్డర్ ఉంది, ఎక్స్క్లూజివ్ డిజైన్ ఉంది.
ఇది కూడా రేట్ షాకింగ్ రేట్ ఇస్తా కస్టమర్స్కి. ఇది చూడండి, 1 metre blouse, full brocade blouse with brocade border ఉంది, మీనా బార్డర్, మీనాకారి బార్డర్ ఉంది. ఇది పళ్ళు ఉంది. ఇది ధర్మవరం సిల్క్ పట్టు, సాఫ్ట్, 100% వాషబుల్ ఐటమ్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 750, 750 రూపాయలు ఉంది. ఇది కలర్ చార్ట్ చూడు, 8 పీస్ కలర్ చార్ట్ వస్తుంది. 750 rupees rate. Next item Isana silk item ఉంది. ఎక్స్క్లూజివ్ రేంజ్లో ఐటమ్ ఉంది, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంది. 8 పీస్ సెట్ వస్తుంది. హెవీ బ్రోకెట్ విత్ టసల్స్ ఉంది, పళ్ళు ఉంది. చూడండి క్వాలిటీ చూడండి, విత్ బ్రోకెట్ ఉంది, హెవీ బ్రోకెట్. రేట్ మాత్రం only 599 rupees with brocade blouse, బూటా బ్లౌజ్ ఉంది. ఇది స్లీవ్స్ ఉంది, ఇది బ్లౌజ్ వస్తుంది విత్ హెవీ బ్రోకెట్ ఐటమ్ ఉంది. డిజైన్స్ కలర్ చార్ట్ చూడండి, exclusive attraction item, 599 rupees rate guarantee sir, only for wholesale, set to set. నీకు షాప్ పర్పస్కి కావాలా, ఇంటికి ఘర్ ప్రవేశం పెట్టడానికి అమ్మడానికి పర్పస్కి కావాలా, ప్లీజ్ కాల్ చేయి. Single run, single piece, two piece, please time waste చేయవద్దు. ఓన్లీ ఎక్స్క్లూజివ్ హోల్సేల్ ఛానల్ ఉంది మాది, Kanchi silk centre. Next item shimmer crush Erode silk, shimmer crush ఉంది, ఈరోడ్ సిల్క్ ఐటమ్ ఉంది. చూడండి, ఇది విత్ డిజిటల్ ప్రింట్ ఉంది. చూడండి సార్, విత్ డిజిటల్ ప్రింట్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ ఇది కొంగు ఉంది, ఇది ఎక్స్క్లూజివ్ మిల్ ప్రింట్ ఉంది. క్వాలిటీ చూడండి, ఈరోడ్ సిల్క్ ఫ్యాన్సీ ఐటమ్, దసరాకి ఐటమ్ ఉంది, దసరా ఐటమ్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఎవ్రీ ఐటమ్ మాది షాప్కి 150 నుంచి స్టార్ట్ ఉంది రేటు. ఎవ్రీ ఐటమ్కి blouse with blouse, guaranteed blouse ఉంది. ఇది రేట్ మాత్రం only 349 rupees sir, 349. Colour chart చూడండి, ఇంకా డిజైన్స్ వస్తుంది ఇందులో.
6 to 8 piece set వస్తుంది, మినీ సెట్ వస్తుంది, 6 to 8 piece set. Digital softy with Swarovski work ఉంది, విత్ సిరోస్కి వర్క్ డిజిటల్ సాఫ్టీ ఉంది. ఐటమ్ పేరు చూడండి, ఇది సిరోస్కి, ఫుల్ ఆఫ్ సిరోస్కి ఉంది. క్వాలిటీ ఇంత స్మూత్ వస్తుంది, విత్ హెవీ బ్రోకెట్ ఐటమ్ ఉంది. సాఫ్ట్ మెత్తగా బట్ట ఉంది, ఫుల్ వర్క్ ఉంది చీరకి. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, full brocade blouse, 1 metre blouse, 1 metre పైన బ్లౌజ్ ఉంది. రేట్ సార్, రేట్ మాత్రం ఓన్లీ సార్ ఇది ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఉంది. రేట్ మాత్రం అట్రాక్షన్ ప్రైస్ ఉంది, షాకింగ్ ప్రైస్ ఉంది. ఇది 6 పీస్ సెట్ వస్తుంది, 450 రూపాయలు only, 450 rupees. Next item work item, Burberry silk item ఉంది. చూడండి కలర్ రేంజ్ చూడండి, కట్ బార్డర్ ఉంది, ఇట్లా కట్ బార్డర్ టైప్ ఉంది. వర్క్ ఐటమ్, దసరాలో స్పెషల్ ఐటమ్ ఉంది. ఇది ఛాన్స్ ఐటమ్ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది, ఫుల్ బార్డర్ ఉంది, క్రష్ కట్ బార్డర్ ఉంది. ఇట్లా చూడు, ఇది బ్లౌజ్ వస్తుంది. రేట్ సార్ షాకింగ్ రేట్ వస్తుంది, only for Kanchi Silk Center family and viewers only. Rate ఉంది ఓన్లీ రూపీస్ 421, 421, 421 rupees only. ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది, డిజైన్స్ వస్తుంది. 421 rupees only. Shocking మార్కెట్కి ఉంది 750, 850కి ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 421. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఉంది, Lakshmipati print temple border, gold border ఉంది. 630 కట్ ఐటమ్ ఉంది, సూపర్గా ఫ్యాన్సీగా ఐటమ్ ఉంది. Temple border, two sides border ఉంది, విత్ బ్లౌజ్ విత్ పళ్ళు ఉంది. రేట్ షాకింగ్ ప్రైస్ ఉంది sir, shocking price only YouTube customers ఫ్యామిలీకి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది కొంగు వస్తుంది. డీటెయిల్గా టూ సైడ్స్ బార్డర్ ఉంది, temple border. Shocking price sir. Rate మాత్రం only rupees 299 only, 299.
Full Moti work, full work ఉంది. క్రంచీ బట్టా ఉంది, ఒరిజినల్ స్పేస్ సిల్క్ బట్టా ఉంది. చూడండి, ఫుల్ సైడ్స్ బార్డర్ ఉంది, ఫుల్ బార్డర్ ఉంది, విత్ మోతీ వర్క్ ఉంది. చూడండి, బట్టా హెవీ బట్టా ఉంది, లోకల్ బట్టా కాదు, హెవీ ప్రైస్ ఉంది. చూడండి, ఇట్లా చీర వస్తుంది. Catalogue item, 6 piece combo item వస్తుంది. ఇట్లా బ్లౌజ్ వస్తుంది, ఫ్యాన్సీ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఉంది, విత్ బ్యాక్ కాంబో ఐటమ్ ఉంది. 6 పీస్ చిన్న పీస్ సెట్ వస్తుంది. ఇట్లా 6 కలర్స్ వస్తుంది. రేట్ ఓన్లీ మాత్రం 749, 749 రేట్. ఇంకా సేమ్ ఐటమ్, ఇంకా ఎక్స్క్లూజివ్ వర్క్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి, వర్క్ ఐటమ్ ఉంది.
डालना है।
చూడండి, ఇట్లా వర్క్ ఐటమ్, ఫ్యాన్సీగా ఐటమ్ ఉంది. 6 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా వర్క్, ఫుల్ చీరకి వర్క్ వస్తుంది. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, work blouse, heavy work blouse వస్తుంది. 6 piece set, combo piece set వస్తుంది. కాంబో ఐటమ్ ఉంది, 6 పీస్ ఫుల్ వర్క్ ఉంది. స్లీవ్స్ కి కూడా ఫుల్ వర్క్ వస్తుంది. Super colour chart, colour range ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 699 రూపీస్ ఓన్లీ, 699 రూపీస్ ఓన్లీ. ఇందులో డిజైన్స్ చాలా ఉంది, చాలా రకాలు ఉంది. మాది నంబర్ స్క్రీన్లో కింద వస్తుంది, స్క్రీన్లో కింద వస్తుంది మాది number. For WhatsApp, for video call facility available ఉంది. ఫోన్లో ట్యాప్ చేయి, మాది ఛానల్కి సబ్స్క్రైబ్ చేయి, షేర్ చేయి, లైక్ బటన్కి లైక్ బెల్ బటన్ చేయి. రేట్ మాత్రం ఓన్లీ 150 నుంచి స్టార్ట్ ఉంది. గ్యారంటీ ఐటమ్ ఉంది, 40 ఇయర్స్ ఓల్డ్ బిజినెస్ ఉంది. మాది shop located in Hyderabad, near Pathergathi, Madina దగ్గర. షాప్కి విజిట్ చేయాలి. Thank you.